బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చత్తీస్గఢ్ అడవుల్లో ఇవాళ అతిపెద్ద ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. బీజాపూర్ జిల్లా ఇంద్రావతి నది ప్రాంతంలోని అటవీ ప్రాంతంలో పోలీసులకు మావోయిస్టులకు మధ్య జరిగిన ఎదురు కాల్పుల్లో పెద్ద ఎత్తున ప్రాణ నష్టం సంభవించింది. దేశంలో అతిపెద్ద ఎన్కౌంటర్గా పోలీసులు భావిస్తున్నారు. చత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా అడవులు ఇవాళ కాల్పులతో మారుమోగిపోయాయి. ఇవాళ ఉదయం నుంచి పోలీసులు మావోయిస్టులకు మధ్య ఎదురు కాల్పులు భీకరంగా జరిగాయి. బీజాపూర్ జిల్లా ఇంద్రావతి నది ప్రాంతంలోని అడవుల్లో ఈ కాల్పులు చోటు చేసుకున్నాయి. ఈ కాల్పుల్లో 31 మంది మావోయిస్టులు హతమయ్యారు. ఇద్దరు జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. మావోయిస్టులతో జరిగిన కాల్పుల్లో DRG and STF Bastar ఫైటర్లు పాల్గొన్నారు. ఎన్కౌంటర్ స్థలం నుంచి పెద్ద మొత్తంలో ఆయుధాలు, పేలుడు పదార్థాలు, AK-47, 303 BPL launcher స్వాధీనమయ్యాయి. ఇంద్రావతి నది ప్రాంతంలోని అడవుల్లో భద్రతా బలగాలు ఇంకా జల్లెడ పడుతున్నాయి. ఇవాళ జరిగిన ఎన్కౌంటర్లో పార్టీ అగ్రనేతలు ఉన్నట్టు సమాచారం. ఈ ఏడాదిలో జరిగిన వరుస ఎన్కౌంటర్లలో 100 మంది వరకు మరణించారు. గత నెలలో జరిగిన ఎన్కౌంటర్లో 48 మంది మావోయిస్టులు మృతి చెందారు. అంతకుముందు చత్తీస్గఢ్, ఒరిస్సా సరిహద్దులోని గరియాబంద్, నౌపాడా జిల్లాల్లో జరిగిన ఎదురుకాల్పుల్లో 20 మంది మావోయిస్టులు హతమయ్యారు. 2026 మార్చి నాటికి మావోయిస్టులు లేకుండా చేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటించిన విషయం తెలిసిందే. కేంద్ర హోంశాఖ లెక్కలు ప్రకారం దేశంలో 2004, 2014తో పోలిస్తే 2014 నుంచి 2023లో వామపక్ష తీవ్రవాద హింస 52%, మరణాల సంఖ్య 69% తగ్గింది. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో ముందస్తు ఆపరేషన్లు చేపట్టాలని గతేడాది కేంద్ర మంత్రి అమిత్ షా భద్రతా బలగాలకు నిర్దేశించడంతో శక్తివంతమైన మావోయిస్టు వ్యతిరేక కమిటీ ఏర్పాటైంది.